Welcome to Public Talk. మరిపెడ మున్సిపల్ కేంద్రంలోని 5వ వార్డులో బీఆర్ఎస్ బలపరిచిన బోడ భాస్కర్ బరిలో నిలిచారు. ఈ పోటీలో నిలిచి కౌన్సిలర్ స్థానాన్ని కైవసం చేసుకుని పనుల్లో నిమగ్నమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. మాజీ మంత్రి రెడ్యా నాయక్, జిల్లా గ్రంథాలయ సంస్థ మాజీ చైర్మన్ గుడిపూడి నవీన్ రావు బలపరిచిన తనను గెలిపించిన వెంటనే 5వ వార్డులోనే తాగునీటి సమస్య పరిష్కారం చేస్తానన్నారు. జిల్లాలోని అత్యుత్తమ వార్డుగా తీర్చిదిద్దుతానన్నారు. 5వ వార్డు పరిధిలోని సైడ్ కాలువలు, సీసీ రోడ్ల ఏర్పాటుకు కృషి చేస్తానన్నారు. అంతేకాకుండా 5వ వార్డు పరిధిలో ఉచిత మినరల్ వాటర్ ప్లాంట్ల ఏర్పాటుకు కృషి చేస్తానని హామీ ఇచ్చారు. 5వ వార్డు ప్రజలకు ఏ ఆపద వచ్చినా అందుబాటులో ఉంటానని అన్నారు. 24 నెల నెల కాంగ్రెస్ ప్రభుత్వ పాలనలో మహిళలకు ఇస్తామన్న పింఛను అతీగతి లేదన్నారు. దివ్యాంగులకు 6,000 రూపాయల పింఛన్ దాఖలా లేదన్నారు. ప్రచారంలో గూగులోతో వెంకన్న, అజ్మీరా బేబీ రాణిరెడ్డి, అలాగే సయ్యద్ లతీఫ్ వెంకన్న ఇన్ఛార్జీలుగా కొనసాగుతున్నారు.
జై తెలంగాణ, కేసీఆర్.
కారు గుర్తుకే, కారు గుర్తుకే. కేసీ రెడ్డి నాయక్ నాయకత్వం, కేసీ రెడ్డి నాయక్ నాయకత్వం. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై తెలంగాణ, జై బీఆర్ఎస్, జై బీఆర్ఎస్.
కారు గుర్తుకే.
అదే బా. జై తెలంగాణ, కారు గుర్తుకే, కారు గుర్తుకే, కారు గుర్తుకే.
తల్లితో సమానం అంతే.
ప్రజలకు నా ధన్యవాదాలు. నేను ఈ ఎన్నికల్లో బీఆర్ఎస్ పార్టీ నుండి బలపరిచిండ్రు. 5వ వార్డు కౌన్సిలర్గా నేను 5 బోడా భాస్కర్ ఈ వార్డులో సీసీ రోడ్లు కానీ, డ్రైనేజీలు కానీ, కరెంట్ లైన్లు కానీ అన్నీ సక్రమంగా పనిచేసి ఈ వాగ్దానాలు ఇస్తున్నాను. మరియు రెండు తండాలలో బోడామృ తండా, లోక్య తండా, ఠాకూర్ తండా, హౌసింగ్ బోర్డ్ మూడు కాలనీలో వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేస్తానని హామీ ఇస్తున్నాను. నా యొక్క మనవి. జై తెలంగాణ. కారు గుర్తుకే, కారు గుర్తుకే.
This is Anchor Ravi.
Hi అండి, నేను మీ జబర్దస్త్ auto punch Ramprasad.
Hi, it's me Madhavi Latha.
Hello అండి, నేను మీ సుడిగాలి సుధీర్.
హాయ్, హలో, నేను జబర్దస్త్ శ్రీ.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.
Please subscribe to Public Talk TV.